జై భీమ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కంపెనీ పని మీద సువేక్ అయితే రావడం జరిగింది. కువైట్ బ్యాంక్ ఇది, సువేక్ బ్యాంక్ ఇది. KFC అంటే, KFC అంటే మన పెద్ద బ్రాంచ్ ఇది కువైట్లోని, గవర్నమెంట్ సంబంధించిన మాట. కంపెనీ పెద్ద పెద్ద కంపెనీలన్నీ బ్యాంక్ లింక్ ఏ ఉంటుంది, అయ్యే ఇచ్చేస్తారు. కంపెనీ గవర్నమెంట్ సంబంధించి బ్యాంకులే తీసుకుని ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ అలౌ చేయట్లేదు చెక్లు, అంటే వేరే బ్రాంచ్కి వెళ్ళమన్నారు, వేరే బ్రాంచ్కి వెళ్తున్నాను కైతాను. ఇక అది మా మసిరోడ్ కార్ అన్నమాట. మా మసిరోడ్ కార్ తీసుకొచ్చి, ఎందుకంటే దాంట్లో పెట్రోల్ లేకపోతే పెట్రోల్ కొట్టించుకుని బ్యాంక్కి వెళ్ళి రమ్మన్నాడు, చెక్కులు మార్చమన్నాడు. ఆడి పని అది నాకు కూడా చెప్పాడు, ఎందుకంటే ఖాళీగా ఉన్నానని. మరి బ్యాంక్ చెక్కులు వేసి రమ్మన్నాడు. మరి ఏం చేద్దాం, తప్పదు కదా, వచ్చాం. అయితే వీళ్ళు ఇక్కడ నుంచి సువేక్ నుంచి కైతన్ అయినా రెండు బ్రాంచ్లో చెప్పాడు, జహారా కైతన్. కైతన్ అయితే మా కంపెనీకి మాకు కూడా దగ్గరే, కైతన్ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్లేస్ చూడండి, చాలా అందంగా చాలా నీట్గా. పొద్దున వర్షం అయితే రావడం జరిగింది కోవిడ్లో, చాలా డీసెంట్ బాగుంటుంది. వర్షం వచ్చిన రోజు చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఆకాశం కూడా చాలా అందంగా డీసెంట్గా ఉంది. ఇక్కడ ప్లేస్ కూడా డీసెంట్గా ఉంటుంది. ఇది రౌండ్ బోట్ అన్నమాట. రౌండ్ బోట్ ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రౌండ్ బోట్లు ఉంటాయి. ఇది కైతన్ సిగ్నల్, కైతన్లోకి వెళ్తున్నాం. అయితే లొకేషన్ అయితే కొట్టుకున్నాను. లొకేషన్ కొట్టుకుంటే ఇక్కడ మాల్లోకి తీసుకొచ్చింది. ఈ కైతన్ మాల్ మాట ఇది. ఇక్కడైతే బ్యాంక్ అయితే లేదు ఈ ప్రదేశంలో. అయితే బ్యాంక్ వేరే దిక్కున ఉంది, దీని బ్యాక్ సైడ్ ఉందన్నమాట. అయితే లొకేషన్ ఇక్కడ తీసుకొచ్చింది. ఇది ఇంకో బ్యాంకులో ఉన్నాయి NBK. అయితే మనకి సంబంధించిన బ్యాంక్ అది. ఇది బ్యాంక్ అదిగో సీదా కాపాడుతుంది అదే బ్యాంకు. అక్కడికి వెళ్ళాలి. ఆ బ్యాంక్ అక్కడికి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ అక్కడ మక్వార్ రోడ్డు ఉంటుంది. అది కాపాడేది పోలీస్ స్టేషన్ మక్వార్ మాట. పోలీస్ స్టేషన్ మక్వార్ అంటారు ఇక్కడ కువైట్లో. ఇది రౌండ్ బోర్డు. రౌండ్ బోర్డు తీసుకుని లెఫ్ట్ సైడ్ వెళ్తే అదే మనకు కాపాడింది బ్యాంక్ సోదరులారా. అక్కడికి వెళ్ళినాక లోపలికి ఎంటర్ అవ్వగానే చూడండి, రౌండ్ బోర్డు చాలా డీసెంట్గా ఉంది కదా. అన్ని రౌండ్ బోర్డులు ఉంటాయి, ఎందుకంటే నాలుగు జంక్షన్లో రద్దీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒంటిగంట అయింది, ఈరోజు స్కూల్ కూడా లేవు, అందుకే ప్రశాంతంగా ఉంది రూటు. స్కూల్ ఉంటే ఇంకా నీకు ఆ ప్లేస్కి వెళ్ళడానికి అరగంట పడుతుంది, అంత జామ్ అయి ఉంటుంది అన్నమాట. అయితే బ్యాంక్ కాడికి వెళ్ళడం జరుగుతుంది, బ్యాంక్ కాడికి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. లోపలికి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది సోదరులారా, చూడండి. ఇక్కడైతే వేయట్లేదన్న కిందకి వెళ్ళమన్నారు సిర్దాబ్లోకి, లిఫ్ట్లోంచి సిర్దాబ్కి వెళ్తున్నాను నేను. ఇక్కడైతే అన్ని సిస్టమేటిక్గా రూల్గా అన్ని జరిగితే పనులన్నీ టక టక టకమని అయిపోతాయి అన్నమాట సోదరులారా. అయితే ఇప్పుడు 1:30 అయింది ఇక్కడ. ఇది అవినోడు గేట్ ఏమవుద్దో తెలీదు, ఎందుకంటే జనం లేకపోతే తొందరగా అయిపోతే, జనం ఉంటే అవ్వదు.